ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక ముందు ఒక లెక్క. ఎకానమీకి బిగ్ బూస్టప్, కామన్ మ్యాన్ కు గ్రేట్ రిలీఫ్. దసరాకు ఇక పండగ చేసుకోండి. ఆ తరువాత కూడా జీఎస్టీ ఉత్సవం మొదలైంది. జీఎస్టీ సంస్కరణలతో గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ ని సామాన్య మధ్యతరగతికి ఊరటనిచ్చేలా గుడ్ సర్వీసెస్ ట్యాక్స్ గా మార్చేశామన్నారు ప్రధాని మోదీ. ఇక దేశాభివృద్ధి రేసు గుర్రంలా పరుగులు పెడుతుందంటున్నారు. ఇంతకీ ఆర్థిక రంగానికి ఆయువుపట్టుగా ఉన్న జీఎస్టీలో మార్పులతో దేశాభివృద్ధి వేగం పుంజుకుంటుందా? మోదీ సర్కార్ నిర్ణయాల ప్రభావం ఏ ఏ రంగాలపై ఎంత, ఏ ఏ వర్గాలకు ఎంత ఊరటనిస్తుంది?
इस जीएसटी बचत उत्सव में आपकी बचत बढ़ेगी और आप अपनी पसंद की चीजों को और ज्यादा आसानी से खरीद पाएंगे। हमारे देश के गरीब, मध्यम वर्गीय लोग, न्यू मिडिल क्लास, युवा, किसान, महिलाएं, दुकानदार, व्यापारी, उद्यमी सभी को ये बचत उत्सव का बहुत फायदा होगा।
జీఎస్టీ ఉత్సవ్ ప్రారంభం. ఇక పండగ చేసుకోండి. దేశాభివృద్ధి మరింత వేగంగా పరుగులు. పేద మధ్యతరగతి ప్రజలకు బిగ్ రిలీఫ్. పండగ చేసుకోండి. జీఎస్టీ ఉత్సవ్ మొదలైంది. ఇక దేశాభివృద్ధి మరింత వేగంగా పరుగులు పెట్టనుంది. పేద మధ్యతరగతి ప్రజలకు మోదీ సర్కార్ బిగ్ రిలీఫ్ ఇచ్చామంటోంది. ఇన్నాళ్లు నాలుగు జీఎస్టీ స్లాబులతో ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు రెండు స్లాబులే. ఐదు శాతం జీఎస్టీ, పద్దెనిమిది శాతం జీఎస్టీ అంతే. వీటితో కొత్త చరిత్ర మొదలైంది. ఇవి అన్ని రంగాలకు ఎంతో ప్రయోజనకరమని కేంద్రం బల్లగుద్ది మరీ చెప్తోంది. గతంలో ఉన్న నాలుగు జీఎస్టీ స్లాబుల్లో నుంచి రెండింటిని తీసేశారు. పన్నెండు శాతం, ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ అనేది ఇక గత చరిత్రే. ఇప్పుడు ఓన్లీ ఫైవ్, ఎయిటీన్ పర్సెంటేజ్ ట్యాక్సులు మాత్రమే అమల్లోకొచ్చాయి. ఇది పేద మధ్యతరగతి వర్గాలకు ఎంతో మేలు చేస్తాయని కేంద్రం చెప్తోంది. ఆత్మనిర్భర్ భారత్కు ఈ సంస్కరణలు మరింత ఊతమిస్తాయంటున్నారు. రెండు వేల పదిహేడులో జీఎస్టీ అధ్యాయం మొదలైంది. అప్పట్నుంచి ఇప్పటి వరకు దాదాపు ఎనిమిదేళ్ల పాటు నాలుగు స్లాబుల జీఎస్టీతోనే పన్నుల భారాన్ని ప్రజలు భరించారు. ఇప్పుడు రెండు స్లాబుల జీఎస్టీ మార్పులతో వస్తు రవాణా ఖర్చులు బాగా తగ్గుతాయి. ఇది అటు వ్యాపారులకు ఇటు ప్రజలకు భారం లేకుండా పన్నులు చెల్లించేందుకు వెసులుబాటు కలుగుతుంది.
ఉత్పత్తిదారుల నుంచి వినియోగదారుల వరకు అందరికీ ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. ఆత్మనిర్భర్ భారత్ నినాదంతో ముందుకెళ్తున్న కేంద్రంలోని మోదీ సర్కార్ ఈ జీఎస్టీ సంస్కరణలతో కొత్త అధ్యాయాన్ని మొదలుపెట్టామంటోంది. దీంతో పారిశ్రామిక ప్రగతి, పెట్టుబడులు పెరుగుతాయి. నిత్యావసర వస్తువుల ఉత్పత్తి, వినియోగం పెరుగుతుంది. దీనివల్ల ప్రజల జేబులకు చిల్లు పడకుండా డబ్బు ఎంతో కొంత ఆదా అవుతుంది. ఇలా సామాన్యులకు ఆర్థికంగా ఊరటనిస్తున్నామని కేంద్రం స్పష్టం చేసింది.
ఇన్నాళ్ళు ఏ వస్తువు కొన్నా జీఎస్టీ బాధేసేవాళ్లు. స్టేట్ జీఎస్టీ ఒకవైపు, సెంట్రల్ జీఎస్టీ ఒకవైపు, ఇలా సామాన్యులకు డబుల్ ట్యాక్స్ ధరలతో పోట్లు పొడిచేవారు వ్యాపారులు. ఏం మాట్లాడినా సరే జీఎస్టీ అలా ఉంది మరి మనమేం చేయగలమని చేతులెత్తేసేవాళ్లు. ఇకపై గతంలోలా జీఎస్టీ పన్నెండు శాతం, ఇరవై ఎనిమిది శాతం స్లాబులు కనబడవు. కేవలం ఐదు శాతం, పద్దెనిమిది శాతం రెండు స్లాబ్స్ మాత్రమే ఉంటాయి. ఏ వస్తువుపై జీఎస్టీ అయినా ఈ రెండు స్లాబ్స్ పరిధిలోనే ఉంటాయి. మరి ఏ ఏ రంగాలపై ఈ మారిన జీఎస్టీ ఎఫెక్ట్ పడుతోంది? ఏ ఏ వస్తువుల ధరలు నేలకు దిగొస్తాయి? ఏవి ఆకాశానికి ఎగబాకుతాయి? పేద, దిగువ, మధ్యతరగతి ప్రజలకు ఊరటనిచ్చే జీఎస్టీ సంస్కరణలు చేశామంటున్న కేంద్రం ఎలా ఆర్థికాభివృద్ధిని పరుగులు పెట్టించనుంది?
దేశంలో పేదలు, దిగువ మధ్యతరగతి ప్రజలే ఎక్కువ మంది. కొత్త జీఎస్టీ సంస్కరణలతో చాలా వస్తువుల ధరలు కిందకు దిగొచ్చాయి. ఆటోమొబైల్స్, ఎలక్ట్రానిక్స్ పరికరాలు, వంటగదిలో ఉపయోగించే సరుకులు, మందులు సహా దాదాపు మూడు వందల డెబ్బై ఐదు వస్తువులు చౌకగా లభిస్తున్నాయి. ఏసీలు, డిష్ వాషర్లు, టీవీలు, వాషింగ్ మిషన్ల ధరలు సవరించారు. డయాగ్నోస్టిక్ కిట్లు, గ్లూకోమీటర్లు, వైద్య పరికరాలపై జీఎస్టీ ఐదు శాతం తగ్గింది. కొన్ని రకాల దుస్తులు, మూడు వందల యాభై సీసీ కంటే తక్కువ సామర్థ్యం ఉన్న బైకుల ధరలు అందుబాటులోకి వచ్చాయి. కార్లపై ఉన్న ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ పద్దెనిమిది శాతానికి తగ్గనుంది. దీంతో పలు ప్రముఖ కార్ల కంపెనీలు ధరలను తగ్గించాయి. పాలు, కాఫీ, కండెన్స్డ్ మిల్క్, బిస్కెట్లు, వెన్న, తృణధాన్యాలు, కార్న్ఫ్లెక్స్, ఇరవై లీటర్ బాటిళ్లలో ప్యాక్ చేసిన తాగునీరు, డ్రై ఫ్రూట్స్, పల్ప్, పళ్ల రసం, నెయ్యి, ice cream, jam, ketchup, paneer, sauces, మాంసం, face cream, face powder, hair oil, షాంపూలు, shaving cream, after shave lotion, talcum powder, tooth brush, toilet సబ్బు బార్లు ఇలాంటి రోజువారీ వస్తువుల ధరలు తగ్గాయి.
సెలూన్లు, ఫిట్నెస్ సెంటర్లు, హెల్త్ క్లబ్లలో ఉపయోగించే వస్తువుల రేట్లు కూడా తగ్గాయి. నిర్మాణ రంగంలో సిమెంట్పై ఉన్న ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ పద్దెనిమిది శాతానికి తగ్గింది. దీంతో సిమెంట్ ధరలు బాగా తగ్గాయి. ఇది నిర్మాణ రంగానికి మరింత ఉపాధి ఊతమిచ్చినట్లే. చాలా సంస్థలు జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయం తర్వాత ముందు నుంచే తమ సరుకుల ధరల్ని తగ్గించాయి. పన్నెండు వందల సీసీ, పదిహేను వందల సీసీ కంటే ఎక్కువ సామర్థ్యం ఉన్న పెట్రోల్, డీజిల్ వెహికల్స్ ధరలు కూడా నలభై శాతానికి పెంచారు. లగ్జరీ కార్ల ధరలు మాత్రం పెరిగాయి. మూడు వందల యాభై సీసీ కంటే ఎక్కువ సామర్థ్యం ఉన్న మోటార్ సైకిళ్లు, బోట్లు, పర్సనల్ ఫ్లైట్స్, రేసింగ్ కార్లు లాంటి లగ్జరీస్పై ధనవంతుల జేబులకు చిల్లు పడేలా జీఎస్టీ మోత మోగింది. కార్బోనేటెడ్ డ్రింక్స్పై జీఎస్టీని ఇరవై ఎనిమిది నుంచి నలభై శాతానికి పెంచారు. ఆల్కహాల్ లేని డ్రింక్స్ ధరలు కూడా పెరిగాయి. చక్కెర, తీపి ఫ్లేవర్ ఉన్న డ్రింక్స్ ధరలు ఇరవై ఎనిమిది నుంచి నలభై శాతానికి పెరిగాయి. స్మోకింగ్ పైపులు, బీడీలు, సిగరెట్లు, పాన్ మసాలా, పొగాకు, పొగాకు ఉత్పత్తులపై జీఎస్టీ నలభై శాతం పెంచారు. జీఎస్టీ స్లాబ్స్లో మార్పులు అమల్లోకి రావడంతో వస్తువులు, సరుకుల వినియోగం పెరుగుతుంది. మార్కెట్లో డబ్బులు చలామణి అవుతాయి. ముందున్నవన్నీ దసరా, దీపావళి, క్రిస్మస్, సంక్రాంతి లాంటి ఫెస్టివల్ సీజన్లే కాబట్టి కొనుగోళ్లు బీభత్సంగా పెరుగుతాయి. ఆన్లైన్ షాపింగ్ కూడా అధికమే. ఇప్పుడు జీఎస్టీ ఎఫెక్ట్తో అన్ని రంగాల్లో వృద్ధి సాధ్యమవుతుంది. దేశ జీడీపీకి ఇది సున్నా పాయింట్ ఏడు నుంచి సున్నా పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి ఉంటుందని ఆర్థికవేత్తల అంచనా. మనం చేయాల్సిందల్లా దేశీయ బ్రాండ్లను కొనుగోలు చేయడమే. దీనివల్ల మన డబ్బు మన దేశంలోనే ఖర్చవుతుంది. మన దేశానికే ట్యాక్స్ల రూపంలో డబ్బు చేరుతుంది. విదేశీ వస్తువుల వినియోగం వల్ల ఆయా దేశాలు లాభపడతాయి. కాబట్టి స్వదేశీ వస్తువుల్ని ప్రోత్సహించాలి. అప్పుడే ఆత్మనిర్భర్ భారత్ సాధ్యమవుతుంది.